నిత్య నిజాలు చెప్పే బిఎన్బికి స్వాగతం. ఈ దేశానికి బుద్ధి చెప్పే ఎవడు ఎవడు? ఐక్యరాజ్య సమితిలో ఏనాడో ఇచ్చేశారు, నెహ్రూనే తెచ్చాడు శాశ్వత సభ్యత్వం. ఈవేళ మళ్ళా శాశ్వత సభ్యత్వం అని చెబుతారేంటి ఐక్యరాజ్య సమితిలో? భద్రతా మండలి, ఐక్యరాజ్య భద్రతా మండలిలో ఎప్పుడూ మనకి వచ్చేసింది సభ్యత్వం. ఆ రోజుల్లో నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్న టైంలోనే వచ్చింది. ఈవేళ మళ్ళా సభ్యత్వం అంటారేంటి? చైనా ఒప్పుకోకపోవడం ఏంటి? చైనా ఎవడు చేతకానోడు, ఆడు ఒప్పుకోవడం ఏంటండి? అమెరికా తేల్చేసిందంట మేము ఒప్పుకుంటున్నామని, యూకే తేల్చేసిందంట మేము ఒప్పుకుంటున్నామని, G7 కూడా తేల్చేసిందంట మేము ఒప్పుకుంటున్నామని. అందరూ ఒప్పుకున్నప్పుడు ఈడెవడండి? పక్కన పెట్టండి. అది ఈడు కాదండి, పాకిస్తాన్కి, దేనికి, అన్ని దేశాలకి, ఇరాన్కి, ఇరాక్కి, ఏంటి పాలస్తీనియాకి, ఇస్లాంకి, ఇవన్నిటికి యుద్ధాలు తీసుకొచ్చింది వీళ్ళు కాదండి, కాదా? ఇజ్రాయెల్కి యుద్ధం చేసేది ఎవడండి? ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసేది ఎవరు? America. Why it is supporting? ఎందుకు సపోర్ట్ చేస్తుంది అమెరికా చెప్పండి? ఆడి పెద్దన్న పాత్ర కోసం వాడు చేస్తున్నాడు. ఇజ్రాయెల్లో ఉండేది అందరూ ముస్లింలు, అమెరికాలో ఉండేది క్రైస్తవులు. అసలు ముస్లింలకి క్రైస్తవులకి సంబంధం ఏంటి? వీళ్ళ ప్రార్థనలు వీళ్ళే, వాళ్ళ ప్రార్థనలు వాళ్ళే. సైలెంట్ గా, సీక్రెట్ గా నైట్ టైము యుద్ధాలు చేయమంటుంది ఇజ్రాయెల్ని. ఇరాన్ పైన ఎప్పుడు పడితే అప్పుడు రాత్రి పూట వేయాలంట. ఏంటి ఇది? మూడో ప్రపంచ యుద్ధం కింద సృష్టిస్తున్నారు. మూడో ప్రపంచ యుద్ధానికి నాందీగతం ఇది. రెండు ప్రపంచ యుద్ధాలు అయిపోయినాయి, ఇది మూడో ప్రపంచ యుద్ధం. ఈ యుద్ధంలో భారతదేశం తప్పితే, నేను చెప్పడం కాదు, భారతదేశంలో ఉన్న ఆయుధ సామగ్రి కానీ, మన ఉన్న సైన్యం కానీ, మనకున్న ఎక్విప్మెంట్లు కానీ ఏ దేశానికి లేవు. రష్యా వాడికి కూడా లేవు. అన్ని అమ్ముకు దెబ్బతున్నాడు రష్యా వాడు అన్ని దేశాలకి. మీకు ఇంకో విషయం తెలుసు కదా, కమ్మరోడి కత్తి కరువు, కుమ్మరోడి కుండ కరువు. ఎవడు ఏ తయారు చేస్తే ఆడికి అది కరువు కాదా? చెప్పండి, మీరే చెప్పండి. ఆ రష్యా వాడు ఆయుధాలు సప్లై చేస్తున్నాడు, ఇవన్నీ పంపిస్తున్నాడు, బాగానే ఉంది. ఇజ్రాయెల్కి అమెరికా పంపిస్తుంది, పాకిస్తాన్ పంపిస్తుంది, ఇరాన్, ఇరాక్, ఏంటి సిగ్నీ, అన్ని దేశాలు ఒకళ్ళ మీద ఒకరు, ఒకళ్ళ మీద ఒకరు, ఒకళ్ళ మీద ఒకరు తెలియకంట యుద్ధాలు చేసుకున్నారు. మొన్నటిదాకా ఆ పొట్టోడు చేశాడు యుద్ధం. ఆ పొట్టోడు ఏదో రకంగా సైలెంట్ అయ్యాడు ఎందుకో. మళ్ళీ వీళ్ళు చేయడం ఏంటండి? ఇజ్రాయెల్ ఇరాన్ రెండు ముస్లిం కంట్రీలే, మళ్ళీ వీళ్ళు వీళ్ళు కొట్టుకోవడం ఏంటండి? ఏమన్నా అర్థం ఉండాలిగా. అసలు దేనికి కొట్టుకుంటున్నారు? ప్రధానమంత్రులు బాగానే ఉన్నారు, ప్రధానమంత్రులు అందరూ బాగానే ఉన్నారు, మధ్యలో చచ్చిపోయే సైన్యము, ప్రజలు. ఇజ్రాయెల్ రాత్రిపూట ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వేద్దామని చెప్పి వేసింది. అయితే అసలు వేయాల్సిన చోట వేయకంట ఎక్కడెక్కడో పేలిస్తే దరిదాపుగా 170 బాంబులు ఒక రాత్రి కురిపించిందంటే వర్షం, మీరు ఏమన్నా నమ్ముతారా? ఇరాన్కేమో తెలియదు, ఎందుకని ఎక్కడో వేసేది, స్వీడన్లో అక్కడెక్కడో వేశారు. వేయడం వల్ల ఆ బాంబు అక్కడికి ఇన్ఫర్మేషన్ వెళ్ళటానికి లేదు. అసలు విమానాలు కూడా తిరగకుండా మొత్తం అన్ని రాడార్ సిస్టమ్ మొత్తం బంద్ అయిపోయింది కొన్ని గంటల సేపు ఇరాన్లో. ఇంకేం తిరుగుతాయి? ఇజ్రాయెల్ చేసే పనులు అమెరికా మాటలని ఇజ్రాయెల్ చేస్తుంది. ఎందుకు చేస్తుంది? నాకు తెలిసి మీరు గమనించండి, జాగ్రత్తగా నిష్పక్షంగా ఆలోచించండి. ఇది మూడో ప్రపంచ యుద్ధానికి నాంది కాదా? మీరు ఏమన్నా చేయండి, ఎవరికన్నా చెప్పండి, ఎలాగైనా చేయించండి, చైనాని చితకబాదండి. మీ చేతిలో ఉంది. చైనా వస్తువులు కొనబాకండి, చైనాని ఆర్థికంగా లేవనివ్వకండి. మీ ల్యాప్టాప్లు, తోషిబాలు, గీషిబాలు, పిల్లలు ఆడుకుంటే బొమ్మలు, తుపాకులు, ఆఖరికి లైటింగ్ పెట్టుకునే లైట్లు ఒక్కటే అండి. ఇల్లు తుడుచుకునే చీపిరి కూడా చైనా నేను తెచ్చుకుంటున్నాను. నెత్తి మీద పెట్టుకున్న టోపీ కూడా చైనా నేను తెచ్చుకున్నాను. అంత దిగజారిపోయామండి. Make in India, make in India, make in India అంటున్నారు. మేక్ ఇన్ ఇండియా ఏంటిదండి? మేక్ ఇన్ ఇండియాలో కొనుక్కోలేవా? 10 రూపాయలు ఎక్కువ పెడితే ఇండియాలోనే మంచి క్వాలిటీ సరుకు వస్తుంది. అది వదిలేసి చైనా సరుకు చవకగా వచ్చింది, క్వాలిటీ దాని బొంద క్వాలిటీ. మీ విలువైన అభిప్రాయాలు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరే చేయండి, చైనా సరుకుని ఆపాలి. Stop China, stop China. Thank you for watching our channel, your channel. Thank you. Subscribe.